వాళ్ళు ఏంటో చాలా బుక్. అందుకోసమే ఏదైనా ప్రజా ఆతియ కమిటీ ఫామ్ చేస్తారు రోజుల్లో జాయింట్ ఇన్వెస్టిగేషన్ కమిటీ డిమాండ్స్. కావాలి. మొత్తం నియమొత్తే విస్కొల్లా సమాజంలో ప్రతి ఒక్క మంచి పేరొ న్యాయవాదులంటే ఆ పేరింగ పరిస్తర్యాలంటే మనమందరం తప్పనిసరిగా న్యాయం విజేయించుకోవసన వి వాంట్ జస్టిస్ వి వాంట్ జస్టిస్ వి వాంట్ జస్టిస్ వి వాంట్ జస్టిస్ వి వాంట్ జెఎస్సి పద్ధతి వి వాంట్ జెఎస్సి ఫర్ జెఎస్సి వి వాంట్ జెఎస్సి ఫర్ జెఎస్సి వి వాంట్ జెఎస్సి ఫర్ జెఎస్సి హైదరాబాద్ హైకోర్టు జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో నో ఎలక్షన్ నో జస్టిస్ అనే నినాదంతో ఒక కలపత్తు విడు చేయడం జరిగింది ఈ ఉద్దేశం ఏంటంటే గత కొన్ని సంవత్సరాలుగా బార్ గత గత ఆరు సంవత్సరాలుగా బార్ కౌన్సిల్ ఎలక్షన్స్ కండక్ట్ చేయడం లేదు దాని మీద ఎలక్షన్స్ కండక్ట్ చేయాలనే ఉద్దేశంతో ఒకటి అలాగే అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ మీద దాని మీద కూడా కమిటీ ఫార్మ్ చేసి ఆల్ థ్రౌట్ స్టేట్లో ఆల్ బార్టీ పెట్టేసి ఆ మీటింగ్ కండక్ట్ చేసి దాంట్లో జాయింట్ యాక్షన్ కమిటీ యొక్క నిలబడి జరుగుతుంది దాన్ని ఉద్దేశించి అలాగే రైజ్ రైట్స్ అగేన్స్ట్ అండోస్ట్రేట్ టైం టైమ్ టైమ్ డిఫెండ్ అడ్వకేట్స్ రైట్స్ యునైటెడ్ బార్ అనే నినాదంతో ముందుకు పోతున్నారు మన నిజామాబాద్ జిల్లా ఆదేశాల మేరకు ఈ రోజు కూడా ఆరుమూడు కోర్టులో విడుదించడం జరిగింది హైదరాబాద్ నుండి వచ్చినటువంటి అనుసారం ఏదైతే న్యాయవాదులపై దాడులు జరుగుతున్నాయో ప్రతివాదులైనటువంటి కొందరు కావాలని చెప్పి న్యాయవాదులపై దుష్టపన్నాలు పన్ని తిట్టడం కుట్టడమే కాదు ఘోరంగా ఎక్కడక్కడక్కడ చంపేయడం జరుగుతూ ఉంది న్యాయవాదులను మరి న్యాయవాదులకు ప్రొటెక్షన్ అవసరం ఉంది ఏ విధంగా అయితే డాక్టర్లకు ప్రొటెక్షన్ ఇవ్వడం జరుగుతుందో అదే యాక్ట్ అడ్వకేట్లకు కూడా రావాల్సిన అవసరం ఉంది లేనట్లయితే రాబోయే కాలంలో అడ్వకేట్ల యొక్క జీవితాలు అగమ్య గోచరంగా మారే అవకాశం ఉంది కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే తేరుకొని న్యాయవాదులకు ప్రొటెక్షన్ చట్టం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ అదేవిధంగా మా ఇంటి గుట్టు మేమే చెప్పుకుంటున్నట్టు ఈ యొక్క న్యాయవాదులు సంబంధించినటువంటి ఏదైతే ఎలక్షన్ జరగాలనో గత కొన్ని ఎలక్షన్ జరగట్లేదు ఈ జేఏసీ ఫామ్ చేసి ఈ ఎన్నికలు నిర్వహించడమే కాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం మాకు ఇస్తున్నటువంటి ఫెసిలిటీస్ ను పెంచవలసిన అవసరం ఉంది మాకు రక్షించవలసిన అవసరం ఉంది లేనట్లయితే రాబోయే కాలంలో ఏదైతే నాలుగు పాదాల మంది ఈ రోజు చట్టము న్యాయము ధర్మ ఏదైతే నడుస్తున్నదో దానిలో చట్టం అనేటువంటి పదమే పోయేటటువంటి ఒక అవకాశం ఉంది కాబట్టి దీన్ని పనిలోకి తీసుకుని ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మేల్కొని న్యాయవాదులకు రక్షించవలసిన అవసరం ఉంది చట్టం తీవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా ఆర్మూర్ జేసీ ఆర్మూర్ న్యాయవాదుల బాల్ అసోసేషన్ తరఫున మేము ఈ రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం